ఒరేయ్ అరవింద్, తొందరగా లేవరా, అసలే మనం పెళ్లి చూపులకు వెళ్ళాలి అని మొద్దు నిద్రపోతున్న కొడుకుని ఉన్నపళంగా లేపింది వాళ్ళమ్మ శ్రీలక్ష్మి దుప్పటి గుంజుతూ. సెలవు రోజు కూడా ఏంటమ్మా ఇది, హాయిగా పడుకోనీయకుండా అని నసుగుతాడు అరవింద్. నాకేం తెలుసు ఈరోజు ఆదివారం అని అరేంజ్ చేశార్రా మీ నాన్న అని అంటుంది. ఏంటమ్మా ఇది, చెప్పా పెట్టకుండా ఏంటి పెళ్లి చూపులు అని అంటుంటే, ఒరేయ్ 4 రోజుల నుంచి చెబుతూనే ఉంది కదరా నా కొడుకు పెళ్లి చూపులని, మర్చిపోకుండా రండి అని, అప్పుడే మర్చిపోయావా ఏంటి అని అంటుంది అతడి అక్క ప్రలేఖ్య అప్పుడే నవ్వుకుంటూ లోపలికి వస్తూ. ఓసై నువ్వెప్పుడు ఊడిపడ్డావే అని అంటాడు అరవింద్. మాటలు జాగ్రత్త రోయ్, పెళ్లి కుదిరితే ఆడపడుచుగా అన్నీ దగ్గరుండి చూసుకోవాల్సింది నేనే అని బెదిరిస్తుంది నవ్వుతూనే. పోవే నీవు నీ పిచ్చి మాటలు అని అంటాడు కొంచెం దురుసుగా ఆమె మాటలు పట్టించుకోనట్టు. ఏం బామ్మర్ది, రాత్రి ఎక్కింది ఇంకా దిగలేదా అని నవ్వుకుంటూ వస్తాడు అతడి బావ శైలేష్ కూతుర్ని దించుతూ. అది బావా అంటాడు మెల్లిగా. మామయ్య నీకు పెళ్ళి అయితే నాకు పట్టులంగా కొనిస్తున్నావుగా అని ముద్దుగా అనుకుంటూ వచ్చి మంచం పైన పడుకుంది అతని పక్కన. బుజ్జితల్లి, నీకు పట్టులంగా కొనియడానికి నా పెళ్ళెందుకు, ముందే కావలసినవన్నీ కొనుక్కో అని అంటాడు ప్రేమగా దగ్గరకు తీసుకుంటూ లేచి కూర్చొని బావగారిని నవ్వుతూ పలకరిస్తూ. నీవు కొనిచ్చినా వేసుకోవాలంటే నీ పెళ్ళి జరగాలిగా అని అంటుంది తొర్రిపళ్ళతో నిదానంగా నవ్వుతూ. అందరూ నవ్వుతారు దాని ఎకసెక్క మాటలకు. అటొచ్చి ఇటొచ్చి అన్నీ నా పెళ్ళికి లింక్ పెడుతున్నారే అని అంటాడు బాధగా ముఖం పెట్టి. మరి ముదురు బెండకాయ అవుతావురా కొన్ని రోజులు పోతే, ఇప్పుడే చేసుకోవాలి మంచి సంబంధం చూసుకొని అని అంటుంది వాళ్ళ అక్క. అందరూ మమ్మల్ని ఆడిపోసుకోరు బామర్ది, ఇంకా పెళ్లి చేయలేదని అంటాడు వాళ్ళ బావ మంచంపై కూర్చుంటూ. బావా మీరు మరీను, ఆట పట్టించడానికి నేనే దొరికానా అని అంటాడు ఇబ్బందిగా ముఖం పెట్టి. ఓయ్ వాణ్ణి తొందరగా తయారవ్వమను, పంతులు గారు కూడా వస్తున్నారు, అసలే దుర్ముహూర్తం వచ్చేలాగుంది, ఆలోగా బయలుదేరాలి అని అంటాడు వాళ్ళ నాన్న హాల్లో నుంచి గట్టిగా. అయిపోయింది నాన్న అని చటుక్కున లేచి టవల్ తీసుకొని బాత్రూంలోకి దూరతాడు అరవింద్. ఎంతైనా బామ్మర్ది మామ ముందు పిల్లే అని అంటాడు నవ్వుతూ అతడి బావ. మరి మా నాన్న అంటే ఏమనుకుంటున్నావు అని కళ్ళెగరేస్తూ అంటుంది అతడి భార్య. అతను వెళ్ళిన వైపు చూసి అందరూ తమలో తాము నవ్వుకుంటూ హాల్లోకి వస్తారు. బాత్రూంలోకి దూరిన అరవింద్ ఈ పెళ్లి చూపులు ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తూ టైం గడుపుతుంటాడు. కానీ ఎటువంటి ఆలోచన రాదు. ఎందుకంటే వాళ్ళ నాన్నంటే చిన్నప్పటి నుంచి భయం, గౌరవం. ఇది వాళ్ళ నాన్న చూసిన సంబంధం అని చెబుతుంది వాళ్ళమ్మ. సరే అని బాధగా స్నానం చేసి బయటకు వస్తాడు. అతడు స్నానం చేసి రాగానే అతడి కోసం ఎదురు చూస్తున్న వాళ్ళమ్మ, మీ నాన్న సంగతి తెలుసు కదరా, ఒక మాటంటే మాటే, మమ్మల్ని అల్లాడిస్తాడు. ముందు పెళ్లి చూపులకు పోదాం, అమ్మాయిని చూద్దాం, ఏదో ఒక కారణం చెప్పి సంబంధం క్యాన్సిల్ చేద్దాం, అది నేను చూసుకుంటాను అని అంటుంది. దాంతో అతను సంతోషిస్తాడు. హుషారుగా ఈల వేసుకుంటూ వచ్చి కారులో కూర్చుంటాడు ఎలాగూ క్యాన్సిల్ అవబోతుందని.
వెళ్తుంటుంది కారు వేగంగా. ఎవరి మాటల్లో వారు నవ్వుకుంటూ హాయిగా ఉన్నారు. ఇతడు ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. తనకు అనన్య గుర్తుకొస్తుంది. అరవింద్ మంచి కాలేజీలో పెద్ద పెద్ద చదువులు చదివి వాళ్ళ కంపెనీలో మేనేజింగ్ డైరెక్టర్ హోదాలో సెటిల్ అవుతాడు చిన్న వయసులో. పగలు రాత్రి కష్టపడుతూ ఆ కంపెనీని ఒక మంచి పొజిషన్లో నిలబెడతాడు. సరిగ్గా ఒక 8 నెలల క్రితం జరిగిన ఇంటర్వ్యూలో తనని చూశాడు మొదటిసారిగా. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటారే అలాగా ఆ అమ్మాయిని చూడగానే భలే నచ్చుతుంది. అప్పుడే కాలేజీ చదువు అయి క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయి జాబ్లో చేరుతుంది. పేరు అనన్య. చక్కటి అమ్మాయి. చాలా బాగుంటుంది. చలాకీ. అంతకు మించి మంచి మాటకారి, తెలివైన అమ్మాయి. తన ఆఫీసులో వందల మంది ఉన్నా అందరిలోకి ఈ అమ్మాయి అంటే ప్రత్యేకమైన అభిమానం. తన మాట తీరు, పనితీరు దగ్గరుండి చూశాక ఆ అభిమానం, ప్రేమ ఇంకా బాగా పెరిగాయి. ఆ తీరైన వ్యక్తిత్వం, ఉన్నత విలువలు, పనిలో అంకితభావం, దృఢ సంకల్పం వంటి లక్షణాల వల్ల రాను రాను తన మనసుకు బాగా చేరువ అవుతుంది అనన్య. చేసే పని పట్ల ఆమె చూపే శ్రద్ధ, క్వాలిటీ రావడానికి తను పెట్టే ఎఫర్ట్ తొందరలో అతన్ని కట్టిపడేస్తాయి. రోజురోజుకి ఆమె అంటే ప్రేమ విపరీతంగా పెరుగుతుంది. దాంతో ఆమె అంటే ఎంతో ఇష్టం కనబరుస్తుంటాడు. కానీ ఆమెతో చెప్పాలంటే ఏదో సంకోచం. అదీకాక పక్కపక్కన నిలబడితే ఈడుజోడు కూడా బాగుంటుంది. దాంతో తెలియకుండానే ఆమె మీద మనసు పోసాగింది అతడికి. ఎప్పుడు ఏం చేస్తుందా అని ఆమె వైపు చూడటం. అన్నింటిలో ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఇంటరాక్ట్ అయ్యేలా చూడటం, పనికట్టుకు ఆ అమ్మాయిని ప్రోత్సహించడం చేస్తుండేవాడు. ఆ అమ్మాయి కోసం ప్రత్యేకంగా తయారవ్వడం, ఆమె గురించి అదే పనిగా ఆలోచించడం, ఇలా ఏది చేసినా తన కోసమే అనేటట్లుగా చేసుకుంటూ ఎప్పుడూ తన దృష్టిలో పడాలని తాపత్రయపడుతూ ఉండటం తనకే కాక చుట్టుపక్కల ఉన్న వారికి కూడా ఆశ్చర్యం వేసేది. ఒక 6 నెలల క్రితం వరకు ఎంతో బోరింగ్గా సాగుతున్న తన ఉద్యోగ జీవితాన్ని మలుపు తిప్పింది ఖచ్చితంగా ఆ అమ్మాయే. తన జీవితం అనన్యకు ముందు, ఆ తర్వాత అనుకునేంతగా ప్రేమలో పడ్డాడు. ఆకట్టుకునే ఆ చిరునవ్వు, మనుషుల్ని ట్రీట్ చేసే ఆ విధానం, సరదాగా ఆట పట్టిస్తూ స్నేహంతో కలిసిపోతూ అందరికీ సాయం చేసే విధానం బాగా నచ్చింది. మెల్లిగా ప్రేమించడం ప్రారంభించాడు. కోటీశ్వరుడైన నన్ను, నా ప్రేమను ఎలా కాదనుకుంటుంది అని కొంత గర్వం. ఎప్పుడెప్పుడు తన ప్రేమ విషయం ఆమెకు చెప్పాలా అని అనుకుంటూ ఉండగానే తన స్నేహితుల ద్వారా ఆమెకు తెలిసింది. ఆమెకు తెలిసింది అన్న తర్వాత కూడా ఆ అమ్మాయి మామూలుగానే ఉండింది. దాంతో తన ప్రేమకు ఏ ఇబ్బంది లేదు అని అనుకున్నాడు. ఒకరోజు ప్రపోజ్ చేయబోతే నాకు ఈ ప్రేమలు స్నేహాలు అంతగా నచ్చవు సార్. అమ్మ నాన్న వాళ్ళు చూసిన సంబంధం చేసుకుంటాను అని ముఖం మీదే కుండబద్దలు కొట్టినట్టు చెప్పింది. ఎంతగా నచ్చ చెప్పాలి అనుకున్నా ఏమాత్రం వినలేదు. అరవింద్ అహం దెబ్బతింది. అప్పటినుండి తనతో మాట్లాడాలంటే ఒక రకంగా ఉండేది. కానీ తను మాత్రం మామూలుగానే ఉండింది. ఏమీ జరగనట్టు.
కొద్దిగా ఇబ్బంది పడేవాడు. కొన్ని రోజుల తర్వాత జాబ్ మానేసింది. కారణం అడిగితే కూడా చెప్పకుండా. తర్వాత కొన్నాళ్ళకు పెళ్ళి కుదిరిందన్న వార్త చేరింది. మనసు చివుక్కుమంది. చాలా బాధ వేసింది. ఏం చేయలేక బాధపడ్డాను. ఆ దెబ్బతో నాకు ప్రేమ మీద, పెళ్ళి మీద నమ్మకం పోయింది. అలా రోజులు భారంగా సాగుతున్న దశలో అనుకోకుండా ఈ పెళ్లి చూపులు. నాకు ఏమాత్రం ఇష్టం లేకుండా అక్కడికి వెళ్ళకుండా ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తాడు. కానీ కుదరలేదు. తన ఆలోచనల్ని బ్రేక్ చేస్తూ కారు ఇంటి ముందు ఆగింది. అమ్మాయి తండ్రి అనుకుంటా వచ్చి మమ్మల్ని లోపలికి ఆహ్వానిస్తున్నాడు. జరగని పెళ్ళికి అనవసరంగా ఆయనకు ఈ ఖర్చు, టైం వేస్టు అని బాధపడుతున్నాను ఆయన వంక చూసి. రండి బాబూ అని కుర్చీ చూపించాడు లోపలికి తీసుకెళ్ళి. టీ కాఫీలు అయిన తర్వాత అమ్మాయిని పిలిపించమని అడిగితే అమ్మాయి లోపల ఉంది, అబ్బాయితో ఏదో మాట్లాడాలంట అని అంటాడు. నేను మాట్లాడేది ఏమీ లేదు, అమ్మాయిని రమ్మనండి చాలు అని కొంచెం కటువుగానే చెప్పాను. మెల్లిగా అమ్మాయిని చూడమని మా అమ్మ ఒకటే పోరు. మెల్లిగా తలెత్తి చూశాను. కానీ చూడబుద్ధి కాలేదు. అమ్మాయిని లోపలికి తీసుకెళ్లారు. అమ్మాయి బాగుందట. పాపం పిచ్చిది నేను నచ్చానట. మా వాళ్లకు తను నచ్చినట్టు మాట్లాడుకుంటున్నారు పెళ్లి గురించి. నాకు చిర్రెత్తుకొచ్చింది. అంతకు మించి చాలా బాధేసింది. అసలు నా పెళ్లి గురించి నాకు ఏమాత్రం నిర్ణయాధికారం లేదా అని అడగాలనిపించింది. సరేలే అని అనుకున్నాను. ఈ విధంగా అసహనం పొందుతున్న సమయంలో అన్నయ్య కొద్దిసేపు వాళ్ళు మాట్లాడుకుంటారట అని అడగ్గానే మమ్మల్ని ఒక గదిలోకి పొమ్మన్నారు పెద్దవారు. కనీసం ఆ అమ్మాయికైనా నాకు నీవు నచ్చలేదు, నిన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు అని చెప్పాలి కాబట్టి లోపలికి వెళ్ళాను. అక్కడ నిలబడ్డాను. ఇంతలో ఆ అమ్మాయి అలా మెల్లిగా వచ్చి అటువైపు మళ్ళీ నిలబడింది నేను ఏమి చెబుతానా అని. ఇద్దరి మధ్య మౌనం నిశ్శబ్దంగా రాజ్యమేలుతుంది. మాట రావడం లేదు. ఎందుకో కానీ తడబడుతున్నాయి. చెప్పాలిగా మరి. తను నన్ను వద్దన్నప్పుడు ఆ పెయిన్ నేను భరించలేకపోయాను. పాపం ఇప్పుడు ఈ అమ్మాయి పరిస్థితి. ఈ రకంగా ఇష్టం లేకుండా పెళ్లి చూపులకి రాకుండా ఉండాల్సింది అనిపించింది. తన వైపు చూడాలంటేనే సిగ్గనిపించింది. అందుకే తన వైపు చూడకుండా ఇంకో వైపు మళ్ళాను. నేనే ధైర్యం చేసి గొంతు పెగిల్చి ఏమండీ! మీరు ఏమీ అనుకోకపోతే నేను ఒక విషయం చెప్పాలి అన్నాను. ఏమిటి అని అన్నట్టుగా ఇటువైపు మళ్ళినట్టుంది. నేను ఏం చెప్తానో అని ఆసక్తిగా చూస్తుంది పాపం. అది అది నేను ఒక అమ్మాయిని ప్రేమించాను. నాకు ఈ పెళ్లి చూపులకు రావడం కూడా ఇష్టం లేదు. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో వచ్చాను. మీరు ఏమీ అనుకోవద్దు నేను మిమ్మల్ని ఈ విధంగా ఇబ్బంది పెట్టడం అని అంటుండగానే. ఆ అమ్మాయి ఏమీ మాట్లాడలేదు. మౌనంగా నేను చెబుతున్నది వింటున్నది. నేను ఇంతవరకు మిమ్మల్ని చూడను కూడా చూడలేదు. అమ్మ వాళ్ళు మీరు అందంగా ఉన్నారని అంటున్నారు. కాబట్టి మీకు మంచి భర్త లభిస్తాడు. దయచేసి నన్ను మన్నించండి అని అంటాను.
కొంచెం లోగొంతుతో అమ్మాయి పేరు? అని అంటుంది. మెల్లిగా అనన్య అని అంటాడు ఇంకో పక్కకు తిరిగి ఉత్సాహంగా. నేను ఎప్పుడో చెప్పాను కదా సార్! నాకు ఈ ప్రేమలు అవీ నచ్చవని అని అంటుంది ఆ అమ్మాయి లోగొంతుతో. ఈ మాట ఎక్కడో విన్నాను కదా! అని ఆశ్చర్యంగా ఎవరా అని అటు చూస్తే ఇంకెవరు అనన్యే పెళ్ళికూతురు డ్రస్సులో. నాకు నేనే నమ్మలేకపోయాను. అనుమానంగా చూశాను. ఆఁ అది నేనే అని కన్ను కొట్టింది. ఇంకా అనుమానంగా చూశాను. ఇప్పటిదాకా మాట్లాడింది నేనే. కాకపోతే గొంతు మార్చి మాట్లాడాను. నాకు మీ ధనవంతుల ప్రేమ మీద నమ్మకం లేదు అన్నాను కానీ పెద్దవాళ్ళు కుదిర్చే పెళ్ళి మీద నమ్మకం లేదు అనలేదు కదా అని అంటుంది. అయితే ఇందాక అని అనుమానంగా చుట్టూ చూస్తే అది నేనే అని పెట్టుకున్న విగ్గు, చేసుకున్న మేకప్ ఉన్న ఫోటో చూపిస్తుంది. రోజూ యూనిఫాంలో చూసి ఉండటం, అందులో ఇష్టం లేకుండా బాధలో ఉండి సరిగా చూడకపోవడం ఎవరో వేరే అమ్మాయి అనుకుంటాడు పక్కనుండి చూసి. భలే సంతోషం వేస్తుంది. లోకాన్ని జయించినంత సంతోషం వేస్తుంది. అలాగే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎత్తుకుని ముద్దుల వర్షం కురిపిస్తూ అలాగే మంచం మీద వేసి గట్టిగా కౌగిలించుకుంటాడు. ఆమె కళ్ళలో కనిపించిన తన మీద ప్రేమ తనను ముగ్ధుడిని చేస్తుంది. తన మీద అతడు పెంచుకున్న పిచ్చి ప్రేమకు కరిగి కన్నీరవుతుంది ఆమె హృదయం. కోట్ల ఆస్తి ఉన్నా తనలాంటి ఒక మధ్య తరగతి అమ్మాయి వద్దని చెప్పినా తన మీద పెంచుకున్న ప్రేమకు ఆమె అచ్చెరువొందింది. ఆనంద పారవశ్యంలో మునిగిపోతుంది ఎంతో సంతోషంగా. అయితే అబ్బాయిగారికి అమ్మాయి నచ్చినట్టేనా? అని అంటుంది ముద్దుగా ముద్దులిస్తూ బుగ్గ మీద. నచ్చడమా? ఇప్పుడు ఊ అంటే ఇప్పుడే తాళి కట్టేసి నా మనిషిని చేసుకుంటా అంటాడు సంతోషంగా గట్టిగా హత్తుకుని. మరి నా జాబ్? అని అంటుంది. నీవే కదా నా మేనేజర్ అని అంటాడు ఇంకా గట్టిగా హత్తుకుంటూ. నేను అడిగేది ఇంటికి, ఆఫీస్కి కాదు అని అంటుంది బుగ్గ మీద ముద్దు పెడుతూ. నేను చెప్పేది కూడా నా ఇంటికే అని అంటాడు పెదవుల మీద గట్టిగా ముద్దిచ్చి చప్పరిస్తూ. ఎవరో తలుపు తీసిన చప్పుడైతే లేచి విడివిడిగా నిలబడి సర్దుకుంటారు. మావయ్యా అమ్మమ్మ నిన్ను రమ్మని అంటుంది అని చెబుతుంది మా మేనకోడలు. వస్తున్నా అని ఆ పిల్ల అలా పక్కకు జరగ్గానే మళ్ళీ దగ్గరకు గుంజుకొని గట్టిగా పట్టుకొని ముద్దులు పెడతాడు సంతోషంగా. ఆమె కూడా అతన్ని గట్టిగా హత్తుకొని నుదుటిన ఒక ముద్దు పెట్టుకొని వదులుతుంది సంతోషంగా. మరి నేనుంటా అన్నట్లుగా కళ్ళతోటే సైగ చేసి మెల్లిగా బయటకొస్తుంటే ఏమండీ మీరెన్నైనా చెప్పండి మీ మర్యాదలు బాగాలేవు. మా స్థాయికి తగ్గట్లుగా లేవు. మాకు నచ్చలేదు అని కటువుగా అంటుంది. అమ్మాయి తండ్రి దీనంగా ముఖం పెట్టి బాధపడుతుంటాడు.
ఇంత మంచి సంబంధం పోతే జన్మలో రాదు అని అనుకుంటూ. నీకు తెలియదు ఊరుకోరా అని సైగ చేస్తుంది వాళ్ళ అమ్మ. అమ్మా నేను చెప్పేది ఒక్క నిమిషం విను అని అంటుంటే ఏమైందమ్మా అని అంటాడు దీనంగా. ఏదో జరుగుతుందని భయపడుతూ వాళ్ళక్క పక్కకు గుంజి నీకు ఇష్టం లేదని చెప్పావుగా, అందుకే అమ్మ అలా నాటకం ఆడుతుంది. ఇక పెళ్ళి క్యాన్సిల్ అయినట్టే లేరా అని అంటుంది సంతోషంగా చేతులతో థమ్సప్ యాడ్ చూపెడుతూ. నీ థమ్సప్ యాడ్ సంతోషం పాడుగాను, నా కొంప కొల్లేరు చేసేటట్టున్నారు కదే నీవు అమ్మ అనుకుంటూ అమ్మా నా మాట వినవే అంటాడు బాధగా. నువ్వొక నిమిషం ఉండు, నేను సెట్ చేస్తా కదా అని వాళ్ళ బావ ముందుకొచ్చి మంచి మర్యాద తెలియని వీళ్ళతో ఇంకా సంబంధం ఏమిటండి, పదండి ముందు అని లేస్తారు. బావా నీవైనా నా మాట విను అని ఇతడు అడుక్కుంటాడు. బామ్మర్ది మీరు ఎవరు ఒప్పుకున్నా నాకు మాత్రం అస్సలు నచ్చలేదు. వెంటనే కారు తీ, దీని బాబు లాంటి సంబంధాలు బోలెడు తెస్తాను అని అందరినీ లేవమంటాడు బామ్మర్ది భుజంపై నొక్కుతూ. అల్లుడు చెప్పాడని అందరూ లేస్తారు బయటకు వెళ్ళాలని. ఓరి దేవుడా అని తలపట్టు కూర్చుంటాడు. ఈలోపు అక్కడ ఏదో జరుగుతుందని అనుమానించి లోపల ఉన్న అనన్య పరిగెత్తుకు వస్తుంది. ఆ అమ్మాయిని చూడగానే అరవింద్కి పై ప్రాణాలు పైనే పోతాయి. అనన్య ముఖం కూడా వాడిపోతుంది. ఏమవుతుందా అనే భయంతో నేను చూసుకుంటాను, నీవేమీ అధైర్యపడకు అని చెబుతూ అమ్మా నా కొంప ముంచకే, బావా నేను చెప్పేది వినండి ఒకసారి అంటాడు గట్టిగా. అరవింద్ వాళ్ళ నాన్నకు ఏమీ అర్థం కాదు. అనన్య వాళ్ళ తల్లిదండ్రులు బాగా టెన్షన్ పడుతుంటారు. ఏంటో చెప్పు అని అందరూ సైలెంట్ అవుతారు. నాకు ఈ అమ్మాయి బాగా నచ్చింది, నేను ఈ అమ్మాయినే పెళ్లి చేసుకుంటా అని అంటాడు. వాళ్ళకి ఏమీ అర్థం కానట్టు ఉంటారు. అతడి మాటలు పట్టించుకోకుండా అతడికి అర్థమవుతుంది. అమ్మా నేను ఈ అమ్మాయిని ముందే ప్రేమించాను అని అంటాడు బాధగా. అలాగా అంటూ ముందుకు వచ్చి నవ్వుతూ భుజం మీద చేయి వేసి బంగారం లాంటి పిల్ల కోడలిగా వస్తానంటే పెళ్లి చూపులే వద్దన్నావుగా, పెళ్లి చేసుకోనన్నావుగా అని అంటుంది పొద్దున మాట్లాడిన మాటలు గుర్తుకు వచ్చి. అయితే ఈ విషయం మీకు అని అంటాడు అనుమానంగా. నీకు తప్ప అందరికీ ముందే తెలుసు అనంటుంది వాళ్ళ అక్క అనన్య భుజం మీద చేయి వేసి దగ్గరకు తీసుకుంటూ. చెబుతా నీ సంగతి అని అనన్య వైపు చూసి పళ్ళు కొరుకుతాడు అరవింద్. అవ్వెవ్వే అని ఎవరికీ కనపడకుండా వెక్కిరిస్తుంది అతన్ని ఉడికించాలని మనసారా నవ్వుకుంటూ కలల రాకుమారుడికి స్వాగతం పలుకుతూ. వెంటనే వాళ్ళ అమ్మ సైగ చేయగానే ముందుకొచ్చిన అమ్మాయిని దగ్గరకు తీసుకొని అటువైపు మళ్లించి మెడలో బంగారు హారం వేస్తుంది. వాళ్ళ అమ్మ నాన్న సంతోషంగా చూస్తుండగా ఎంతో సంతోషంగా ఎదురుచూసిన ఆ శుభఘడియ రానే వస్తుంది. అరవింద్ వాళ్ళ తాహతకు తగ్గట్టు ఇష్టపడ్డ అమ్మాయితో బంధుమిత్రుల హర్షధ్వానాల మధ్య అంగరంగ వైభవంగా జరుగుతుంది పెళ్ళి. ఆమెతో మాట్లాడాలని ఎన్నోసార్లు ప్రయత్నించినా ఏదో ఒక వంకతో తప్పించుకుంటుంది ఇన్ని రోజులు. సాయంత్రం తర్వాత ఆమె కొరకు ఎదురు చూస్తుంటాడు మేడపైన కావాలని. అదే పనిగా కబురు పెట్టి పిలుస్తాడు పైకి రమ్మని. ఆమె అనుమానంగానే అటూ ఇటూ చూస్తూ వస్తుంది. ఆమె అలా వెళ్తుంటే బలవంతంగా నోరు మూసి పక్కకు గుంజుకుపోతాడు అరవింద్. ఏంటి అని అడుగుతుంది కళ్ళతోటే నడుంమీద చేయి వేసుకుని. ఎర్రటి పట్టుచీరలో ఆకుపచ్చ జాకెట్టు వేసుకుని అక్కడక్కడా పసుపు అంటుకుని అందంగా ముస్తాబై ఉంటుంది. ఇతడేమో తెల్లటి పట్టు పంచెలో లాల్చీ ధోతీ వేసుకుని సంప్రదాయబద్ధంగా ఉంటారు. నడుంమీద చేయి వేసుకుని హాయిగా తనను చూస్తూ మునిపంటిని కొరుకుతూ ఏదో ఆలోచిస్తూ ఏంటి అన్నట్లు చూస్తుంది కొంచెం నవ్వును బలవంతంగా అదిమిపట్టి. అసలేం జరిగింది? అని అడుగుతాడు కోపంగా. నవ్వుతుంది తెరలు తెరలుగా. నవ్వు ఆపి ముందు చెప్పు అని అంటాడు కోపంగా. అదా అది అని జరిగింది చెబుతుంది. వాట్? అని అంటాడు. అవును. మీరు నాకు ప్రపోజ్ చెప్పకముందే మీరంటే నాకు ఇష్టం. కానీ ఆస్తి అంతస్తులు ఎందులోనూ మీతో సరితూగని నేను మిమ్మల్ని ప్రేమించి మీ వాళ్లకు ఇష్టం లేకుండా వస్తే వాళ్ళ పరువు పోయి ఇబ్బంది పడతారని ఆలోచించాను. లేదంటే మీ చేతిలో మోసపోయి ఇబ్బంది పడడం ఎందుకని భయపడ్డాను. అక్కడే ఉండి మిమ్మల్ని బాధ పెట్టడం ఎందుకని వేరే జాబ్ చేసుకున్నాను. ఈ మధ్య మన విషయం ఎలా తెలిసిందో తెలిసి మీ అమ్మగారు నాకు ఫోన్ చేసి మాట్లాడారు. మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మీ సంతోషమే మా సంతోషం అని నమ్మకంగా మా వాళ్లకు చెప్పేసరికి వారు సంతోషంగా ఒప్పుకున్నారు. అందుకని నేను అత్తయ్య వాళ్ళతో మాట్లాడి ముందే ఒక ప్లాన్ తయారు చేశాను. అంతా విని అరవింద్ అందుకా ఆ రోజు మా అమ్మ వాళ్ళు అంత ఓవరాక్షన్ చేసింది అని అంటాడు. నిజంగా నేను చెప్పింది పెళ్లి చూపుల వరకు మాత్రమే. మన ప్రేమ విషయం చెప్పి మిమ్మల్ని పెళ్లి చూపుల వరకు తీసుకురమ్మన్నాను. ఆ తర్వాత స్క్రిప్ట్ మాత్రం నాకు తెలియదు. నేను కూడా ఒకింత భయపడ్డాను పెళ్లి ఏమైనా ఆగిపోతుందేమోనని. ముందే వాళ్లకు చెప్పడం వల్ల ఏమైనా కోపం పెంచుకున్నారేమోనని చాలా భయపడ్డాను అని అంటుంది. నేను ఉండగా నీకెందుకు భయం అని గట్టిగా కౌగిలించుకుని ముద్దు పెడతాడు. కానీ ఈ కొన్ని రోజుల్లో తెలిసింది అత్తయ్య వాళ్ళు దేవత అని. నన్నెంత బాగా మెచ్చుకున్నారో, నేనంటే ఎంత ఇష్టమో అని కళ్ళింత చేసి ఉడికిస్తుంది. ఇష్టం? ఇష్టమంటే నన్ను మా వాళ్ళ ముందు తక్కువ చేస్తావా? నన్ను అదే పనిగా ఆడుకుంటావా? ఉండు నీ పని చెప్తా అని గట్టిగా పట్టుకోబోతాడు. ఆమె తప్పించుకుని పారిపోబోతుంది దూరంగా. వేగంగా పరిగెత్తి గట్టిగా వెనక నుండి వాటేసుకుంటాడు ఇప్పుడు ఎలా తప్పించుకుంటావని. అత్తయ్యా అని అరవబోతుంది. అలాగే పట్టుకొని తలను తన వైపుకు తిప్పుకొని గట్టిగా పెదవులను లాక్ చేస్తాడు తన పెదవులతో. మొత్తం మీద భలే దానివే అని అనుకుంటూ. ఆమె కూడా అటు ఇటు చూసి ఎవరూ లేకపోయేసరికి గట్టిగా వాటేసుకుంటుంది అతన్ని ఎంతో ఇష్టంగా.